అందరి ఇళ్ళు చెత్తా చెదారంతో చిందరవందరగా ఉంటే సోనికా భాసిన్ ఇల్లు మాత్రం నీట్గా కనిపిస్తుంది. ఐదేళ్లుగా ముంబైలోని ఈ కుటుంబం అసలు డస్ట్బిన్ వాడటం లేదు. అందరిలా సోనికా ఇంట్లో కూడా కూరగాయల వ్యర్థాలు పోగవుతాయి. ఆకుకూరలు, పండ్లు, చాయ్ పత్తి అన్నీ ఉంటాయి. మొదట్లో వీటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవడం వీలు కాకపోయేది. ఎవరి పనుల మీద వాళ్ళు బిజీగా ఉండేవాళ్ళు. తినడం వేస్ట్నంతా ఓ టబ్బులోనో లేదా సింక్లోనో పడేసి వెళ్లేవారు. వెళ్ళేటప్పుడు ఎలాగో డోర్ పెట్టేసి వెళ్తారు కాబట్టి ఆ వ్యర్థాల చుట్టూ దోమలు, ఈగలు తిరిగేవి. కంపు కొట్టే వాసన వచ్చేది. చెత్త వల్లే ఈ సమస్యలన్నీ అని గ్రహించి దీనికి ఒక పరిష్కారం ఆలోచించారు. ఇంట్లోకి ఎంటర్ అవగానే పచ్చని మొక్కలు స్వాగతం పలుకుతాయి. హాల్లో నుంచి వంటగదిలోకి రాగానే అక్కడ ఒక పెద్ద కంటైనర్ కనిపిస్తుంది. అది కూరగాయల తొక్కలు, వంటగదిలో మిగిలిన వ్యర్థాలను సేకరిస్తుంది. సాయంత్రానికి ఈ వ్యర్థాలన్నీ బాల్కనీలోని మట్టి కంపోస్టులోకి చేరుతాయి. ఈ కంపోస్టును తోటకు ఎరువుగా వాడతారు. తోట ఎక్కడిది అంటారా? వంటగది వ్యర్థాలతో ఆమె తులసి, పుదీనా, టొమాటో, నిమ్మ, కరివేపాకు వంటి మినీ గార్డెన్ బాల్కనీలో ఏర్పాటు చేశారు. వంటగది వ్యర్థాలతో పంటలు పండించి మళ్ళీ ఆ పంటలను వంటకు ఉపయోగిస్తారు. కిచెన్ వ్యర్థాలతో పాటు ఇతర వ్యర్థాలు, చెత్తను సమర్థవంతంగా నిర్వహిస్తోంది సోనికా. ప్లాస్టిక్, కాగితం, కార్డ్బోర్డ్, అల్యూమినియం, గాజు ఈ వేస్ట్ను సేకరించడానికి ఆమె ఒక ప్రత్యేకమైన సంచిని తయారు చేసింది. ప్రతి రెండు వారాలకు ఫైవ్ are cycle అనే రీసైక్లింగ్ పద్ధతి ద్వారా ఈ వ్యర్థాలను తరలిస్తారు. తడి, పొడి వ్యర్థాలతో పాటు రిజెక్ట్ వ్యర్థాలను కూడా సమర్థవంతంగా నిర్వహిస్తోంది సోనికా. సోనికా తన ఇంట్లో పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఒక స్పెషల్ లైఫ్ స్టైల్ను అలవాటు చేసింది. ఆమెనే కాదు, వాళ్ళ ఇంట్లో ఎవరు కూడా డిస్పోజబుల్ వస్తువులను వాడరు. టిష్యూ పేపర్స్కు బదులు క్లాత్ నాప్కిన్స్ వాడతారు. ప్యాకేజింగ్ లేని కిరాణా సామాన్లకే ప్రయారిటీ ఇస్తారు. ఎందుకంటే ప్యాకెట్లు, కవర్లే వ్యర్థాలకు ప్రధాన కారణం అనేది వాళ్ళ అభిప్రాయం. ఏం తీసుకొచ్చినా లూజ్గానే తెస్తారు. అది కూడా వాళ్ళు ఇంట్లో నుంచి తీసుకెళ్లిన క్లాత్ సంచుల్లోనే. రోజువారీ జీవితాన్ని అస్తవ్యస్తం చేస్తున్న చెత్త, వ్యర్థాలను ఇంత నీటుగా దూరం చేసుకోవచ్చా అని కాలనీ వాళ్ళు, ఆఫీస్ కొలీగ్స్ తెలుసుకుంటున్నారు. డస్ట్బిన్ లేకుండా ఎలా బతకొచ్చో సోనికాను చూసి నేర్చుకుంటున్నారు.